నంద్యాల పద్మావతి నగర్లోని వారాహి వైన్ షాపులో ఆదివారం రాత్రి జరిగిన చోరీ ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. నంద్యాల పద్మావతి నగర్లోని వారాహి వైన్ షాప్ నందు ఆదివారం రాత్రి చోరీ జరిగింది. వైన్ షాపులోకి ఒక వ్యక్తి షట్టర్ తీసి మద్యం అందించే రంధ్రం గుండా గదిలోకి ప్రవేశించాడు. అనంతరం మద్యం దుకాణంలోని ఇరవై మూడు వేల రూపాయల విలువ చేసే మద్యం సీసాలతో పాటు పదహారు వందల రూపాయల నగదును చోరీ చేశాడు. ఈ విషయాన్ని వైన్ షాపు యజమానులు గుట్టుచప్పుడు కాకుండా రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. చోరీ జరిగిన విషయం బుధవారం వెలుగులోకి వచ్చింది. మద్యం దుకాణంలో చోరీ చేసిన వ్యక్తి సీసీ కెమెరాలో రికార్డు కావడంతో పోలీసులు ఆ దిశగా విచారణ నిర్వహిస్తున్నారు.
ఆదివారం నైటు మా అబ్బాయి పది పది గంటలకు క్లోజ్ చేసుకొని వచ్చినాక పన్నెండున్నరకు ఒక దొంగ మా వారాహి వైన్స్లో షట్టరు తాళాలు పగలగొట్టి గ్రిల్ ఉంటే గ్రిల్లో నుంచి దూరి పదహారు వందల కట్ నోట్లు తీసుకొని black and white, black dog, black label costly సుమారుగా ఒక ఆరు, ఒక వన్ నైట్ రేంజ్లో ఒక మూడు పుల్లులు తీసుకొని మా దాంట్లో తీసుకొని వెళ్ళిపోయినాడు. ఆ రోజు ఉదయం టూ టౌన్ పోలీస్ వారికి ఇన్ఫార్మ్ చేసినాము. వాళ్ళు వచ్చి చూసుకొని కేసు నమోదు చేసుకున్నారు.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.